Welcome back to another video. నా పేరు భరత్, మీరు చూస్తున్నారు PBK VET INFO. ఈరోజు నేను మీకు బర్రెల్లో కానీ ఆవుల్లో కానీ పాలు అనేవి తగ్గిపోతే ఏం చేయాలో మన వీడియోలో తెలుసుకుందాం. పొదుగుని ఇంక్రీజ్ చేయడం ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోలో నేను మీకు విర్బాక్ కంపెనీ అడ్డర్ స్ట్రాంగ్ హెచ్ అనే సిరప్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ సిరప్లో ఏంటి అంటే పొదుగు పెరగడం కోసం ఉపయోగిస్తారు. ఇందులో vitamin A, D three, vitamin E, zinc, biotin అన్నీ ఉంటాయి. ఈ విటమిన్ ఇందులో విటమిన్ హెచ్ అనేది ఉంటుంది. విటమిన్ హెచ్ ఉండడం చాలా ఉపయోగకరమైనది. ఇందులో విటమిన్ హెచ్ ఉండడం ద్వారా దీని బెనిఫిట్ ఏంటి అంటే పొదుగు ఆరోగ్యాన్ని, ఇమ్యూనిటీని, మిల్క్ క్వాలిటీని, ఎనిమల్ హెల్త్ని ఇది చాలా బాగుపరుస్తుంది. ఇప్పుడు ఈ సిరప్ని మనము ఎలా వాడాలో తెలుసుకుందాం. ఇది ఒక పశువుకు టూ హండ్రెడ్ ఎంఎల్ పది నుంచి ఇరవై రోజులు కంటిన్యూస్గా అయితే వాడాల్సి ఉంటుంది. ఈ సిరప్ వల్ల చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ముందు ఇచ్చిన పాలు కంటే ఈ సిరప్ వాడిన తర్వాత పాలు చాలా ఎక్కువగా ఇస్తుంది. సేమ్ ఇలానే udder strong H combination syrup లాగానే ఇంటావిటా ఎన్హెచ్ అని చెప్పి ఒక సిరప్ అయితే ఉంటుంది. ఆ సిరప్ కూడా సేమ్ అడ్డర్ స్ట్రాంగ్ హెచ్ లాగానే ఉంటుంది. మీకు ఏది దొరికితే అది తీసుకోండి. కానీ ఈ సిరప్ మాత్రం డాక్టర్ సలహా మేరకు అయితే వాడాల్సి ఉంటుంది. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.